పరమాచార్య శరీరంతో ఉన్న రోజులలో ఎనభై ఏడు చాతుర్మాస్యములు చేసిన కారణం చేత ఆయన కనపడితే అందరూ పీఠాధిపతులతో సహా ఆయనకి నమస్కరించవలసిన వారే తప్ప ఆయన నమస్కరించవలసిన వాడు ఈ భూమండలంలో వేరొకడు లేడు. శ్రీరామనామం అంత గొప్పది. అందుకే పరమాచార్య స్వామి వారు ఏదన్నా ఊరిడితే పిల్లలందరినీ పిలిచి కూర్చోపెట్టి ఆ పాఠశాలలో చెట్టు కింద కూర్చుని, మీకు పది నిమిషాలు సమయం ఇస్తున్నాను, ఎవరు ఎక్కువ మార్లు శ్రీరామనామం వ్రాయగలరో చూస్తాను, గుండ్రంగా వ్రాయాలనేవారు. అందరికన్నా ఎక్కువ శ్రీరామనామం వ్రాసిన వారికి బంగారు మాడ ఇచ్చేవారు. అంతకన్నా తక్కువ వెండి మాడ, అంతకన్నా తక్కువ రాగి మాడ. అసలు మాడ ఇవ్వకుండా ఎవరిని వదిలిపెట్టేవారు కాదు. శ్రీరామనామం అందరిలోకి తీసుకెళ్లడానికి పరమాచార్య చేసినంత ప్రయత్నాన్ని ఈ రాష్ట్రంలో ఎవరూ చెయ్యలేదు. పిల్లలందరితో కూడా అంత శ్రీరామనామము వ్రాయించిన ఘనత పరమాచార్య స్వామిదే. అంతటి మహానుభావుడైన. ఓసారి ఉత్తర హిందూస్థానం వెడితే కామకోటి పీఠము అనడానికి ఒక ఆయన రామకోటి పీఠము అన్నాడు. అంటే ఆయన చాలా సంతోషించారు. కామకోటికి రామకోటికి తేడా ఏమి, రెండు ఒకటే అన్నారు ఆయన. ఆయనకి రామచంద్రమూర్తి పట్ల అంత భక్తి. ఆయన ఒక చోట చాలా సంతోషంగా ఒక మాట చెప్పుకున్నారు, నేను త్రేతాయుగంలో పుట్టనందుకు సంతోషిస్తున్నాను, కలియుగంలో పుట్టినందుకు ఆనందిస్తున్నాను అన్నారు. అందరూ తెల్లబోయారు, ఇదేమిటి ఇలా అంటున్నారని. నేను త్రేతాయుగంలో పుట్టి సన్యసించి ఉండి ఉంటే రామచంద్రమూర్తి నాకు నమస్కరించేవాడు. ఎందుకని రాముడు గృహస్థు, ఆయన నియమపాలనం చేస్తాడు. పరివ్రాజకుడు కనపడితే రాముడే నమస్కరిస్తాడు తప్ప సన్యాసి నమస్కారం రాముడు పుచ్చుకోడు. కాబట్టి రాముడు నాకు నమస్కరించేవాడు, రాముడికి నమస్కరించి అదృష్టాన్ని పోగొట్టుకుని ఉండేవాడిని. ఎందుకో తెలుసా అండి, బహుశః అట్లాంటి స్థితి ఏ సన్యాసి ఏ పీఠాధిపతి ఈ భూమండలంలో పొంది ఉండి ఉండరు. అటువంటి కితాబ్ పరమాచార్య ఒక్కరికే దక్కింది. ఏమిటో తెలుసా, ఆయన పదమూడో ఏట సన్యసించారు, నూరు సంవత్సరములు జీవించారు. ఆ కారణం చేత ఎనభై ఏడు చాతుర్మాస్యములు చేశారు. ఒక సన్యాసికి ఒక సన్యాసి ఎదురుపడితే ఏ సన్యాసి ఏ సన్యాసికి నమస్కరించాలి అన్న మీమాంస వచ్చినప్పుడు ఎవరు ఎక్కువ చాతుర్మాస్యములు చేశారో వారికే మిగిలిన సన్యాసులు నమస్కరిస్తారు. పరమాచార్య శరీరంతో ఉన్న రోజులలో ఎనభై ఏడు చాతుర్మాస్యములు చేసిన కారణం చేత ఆయన కనపడితే అందరూ పీఠాధిపతులతో సహా ఆయనకి నమస్కరించవలసిన వారే తప్ప ఆయన నమస్కరించవలసిన వాడు ఈ భూమండలంలో వేరొకడు లేడు.
ఆ స్థితిని పరమాచార్య ఒక్కరే పొందారు. అంతటి మహానుభావుడు. అటువంటి పరమాచార్య పొంగిపోయారు, నేను కలియుగంలో పుట్టినందుకు రామచంద్రమూర్తికి నమస్కరిస్తున్నానని. ఆయనే అంత పొంగిపోయారంటే శ్రీరామచంద్రమూర్తికి నమస్కరించడంలో మనం ఎంత పొంగిపోవాలి, రాముడికి నమస్కరించడంలో, రామనామం చెప్పడంలో మనం ఎంత పరవశించిపోవాలి.